ఈ వీడియోలో ఖరీఫ్కి రబీకి అనువైనటువంటి సన్నగింజ రకాలైన యశోద కంపెనీ వల్ల రీసెర్చ్ ప్యాడీ వెరైటీ అయిన జై శ్రీరామ్ గోల్డ్ గురించి మరియు కావేరి కంపెనీ వల్ల రీసెర్చ్ ప్యాడీ వెరైటీ అయిన కావేరి చింటూ వరి రకాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా విత్తన ఎంపిక చూసినట్లయితే ఏ పంటకైనా విత్తన ఎంపిక అనేది కీలకం. విత్తనాలను ఎంపిక చేసుకునే ముందు ఆ విత్తనాలు మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే వరి రకాలను చూసి ఎన్నుకోవాల్సి ఉంటుంది. టాపిక్లోకి వెళ్తే జై శ్రీరామ్ గోల్డ్ మరియు కావేరి చింటూ రెండు వరి రకాలు వేరువేరు కంపెనీ వల్ల వరి రకాలు అయినప్పటికీ ఇవి ఒకే రకమైన వరి రకాలు. వీటిని ఎక్కువ మంది రైతులు ఆదరించిన వరి రకాలని కూడా చెప్పవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల రైతులు దీనిని ఎక్కువగా సాగు చేస్తారు. ఈ రెండు వరి రకాలు సన్నగింజ వరి రకాలు, బీపీటీ కంటే సన్నగా ఉంటాయి. వీటిని రెండు కర్రలుగా నాట్లు వేసుకోవాలి. ఈ వరి రకాలను ఎక్కువ మంది రైతులు వారు తినడానికి వేసుకునే అనువైన వరి రకాలుగా ఎంచుకుంటున్నారు. ఇందులో గింజలు సన్నగా ఉండి తినడానికి రుచిగా ఉంటాయి. వీటి పంటకాలం నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది. వీటిలో పిలకల సంఖ్య చూసినట్లయితే పదిహేను నుండి పద్దెనిమిది వరకు పిలకలను కలిగి ఉంటాయి. ప్రతి పిలకకి కంకులు ఏర్పడతాయి. ప్రతి కంకిలో గింజలు పూర్తిగా పాలు పోసుకొని ప్రతి కంకిలో రెండు వందల యాభై నుండి మూడు వందల గింజలు ఉంటాయి. ఈ రకం వర్షాలకు గాలులకు పడిపోదు, గింజ రాలే స్వభావం ఉండదు. కొంతవరకు అగ్గి తెగులను, దోమపోటును తట్టుకుంటుంది. ఈ వరి రకాలు ఖరీఫ్కు మరియు రబీకి అనుకూలంగా ఉంటాయి. ఈ వరి రకాల దిగుబడి చూసినట్లయితే ఒక ఎకరానికి నలభై నుండి నలభై ఐదు బస్తాల దిగుబడి ఇస్తుంది. ఈ వరి రకాలను నారుమడి నుండి ఇరవై ఐదు రోజుల్లోపు నాటుకోవాలి. నాటిన తర్వాత ముందస్తుగా మనం పొలంలో త్రీ జీ గుళికలను వేసుకోవాలి. తర్వాత అడుగు మందు పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ డిఏపి కానీ బస్తాన్నర ఒక ఎకరానికి వాడుకోవాలి. తర్వాత పొటాష్ వేసుకుంటే కొంచెం బాగానే ఉంటుంది. అలాగే నాటిన తర్వాత పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు ఫటేరా గుళికలను కానీ విట్టాకో గుళికలు కానీ వేసుకోవాలి. ఈ రెండు రకాల వరి విత్తనాలు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. జై శ్రీరామ్ గోల్డ్ వరి విత్తనాలు పది కిలోలుగా మరియు కావేరి చింటూ వరి విత్తనాలు ఐదు కిలోలు మరియు పది కిలోలుగా అందుబాటులో ఉన్నాయి. ఈ విత్తనాల పది కిలోల బ్యాగ్ ధర ఎనిమిది వందల నుండి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. పది కిలోల విత్తనాలను ఇరవై గుంటల వరకు వేసుకోవచ్చు. మీలో ఈ రకాలను సాగు చేసిన వారు ఉంటే మీరు ఏ వరి రకాన్ని సాగు చేశారు, ఆ వరి రకం ఎలాంటి ఫలితాలు ఇచ్చింది, మీరు ఎటువంటి చీడపీడలను తెగుళ్ళను గమనించారో కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మిగతా రైతులకు మీ కామెంట్ ఉపయోగపడుతుంది.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటల్లో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు రైతు టిప్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.